శక్తికి తగ్గట్టు దానం చేయాలి. ధనవంతుడు తన శక్తి తగ్గట్టు దానం చేయాలి. పేదవాడు కూడా తన శక్తి తగ్గట్టు దానం చేయాలి. అప్పుడే ఫలం దక్కుతుంది. చాలామంది శక్తి మీరి దానం చేయకూడదు కూడా, అది కూడా తప్పే అయిపోతుంది. శక్తి ఎంతలో ఉన్నదో నీకు చూసుకొని దానం చేయమన్నారు. ఒకడికి ఒక రూపాయిని మాత్రమే హుండీలో వేసి అటువంటి శక్తి వాడికి ఉందనుకుందాం. వాడు ఒక రూపాయిని హుండీలో వేశాడు. లక్షాధికారికి వంద రూపాయలు వేసే శక్తి ఉంది. కానీ వాడు ఒక్క రూపాయినే వేస్తే దానికి తగ్గట్టుగానే ఫలం ఫలితం కూడా వస్తుంది. ఒక కథ ద్వారా ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. ఒక పేదవాడికి ఇంట్లో కాయగూరలు పెంచే శక్తి మాత్రమే ఉన్నది. వాడు తన ఇంటి పెరట్లో కాయగూరలు బాగా పండించి అందరికీ దానం చేస్తూ ఉండేవాడు. అతడికి ఆ జన్మ పూర్తి అయ్యింది. దానం చేసిన ఫలం వల్ల అతడు ధనవంతుల ఇంటిలో కోటీశ్వరుడుగా పుట్టాడు. అయితే వాడికి నేను కాయగూరలను దానం చేయటం వల్ల నాకు ఈ జన్మ వచ్చిందనే పూర్వజన్మ జ్ఞానం ఉంది వాడికి. ఎందుకో వచ్చేసింది వాడికి ఆ జ్ఞానం. దాంతో వాడు గత జన్మలో లాగా కాయగూరలను దానం చేస్తే ఎంతో ఫలం వస్తుందని అనుకున్నాడు. మళ్ళీ కాయగూరలనే దానం చేస్తూ వచ్చాడు. వీడి ప్రవర్తనంతా సర్వంతర్యామైనటువంటి భగవంతుడు గమనిస్తూనే ఉన్నాడు. ఇంత ధనవంతుడైన ధనం ఇవ్వచ్చు కదా, కూరగాయలు పెంచుకొని ఏమిటిది, కానీ కూరగాయల నుంచి వచ్చింది అనుకున్నాడు. ఈ ధనం మాత్రం పెట్టుకొని కూరగాయల్ని మళ్ళీ పెంచి ఇవ్వటం ప్రారంభం చేసుకున్నాడు. వాడి కనువిప్పు కలిగించాలని చెప్పేసి పరమాత్ముడు ఒక యాచకుడి రూపంతో అతడి దగ్గరికి వచ్చాడు. ఒక బిచ్చగాడి రూపంతో వచ్చాడు. నాకేమన్నా ఇవ్వవయ్యా అని చేయి చేసి అడిగాడట. ఇదిగో కాయగూరలు చక్కగా వండుకొని తిను అని వాడి చేతిలో పెట్టిపోయాడు. ఆ బిచ్చగాడు అది పుచ్చుకోకుండా, నువ్వేమన్నా పేదవాడివా, నువ్వు కూరగాయలు ఇస్తున్నావు అన్నాడు. వాడికి ఒక్కసారిగా వెన్ను జలధరించిపోయిందట. అయ్యా, మీ మాటకు అర్థమేమిటో నాకు బోధపడటం లేదు, వివరించి చెప్పండి అన్నాడట. అప్పుడు ఆ బిచ్చగాడు యాచకుడు, నాకు బాగా జ్యోతిష్యం తెలుసు, నువ్వు నీ గత జన్మలో ప్రతిఫలాపేక్ష ఆశించుకోకుండా కూరగాయలు దానం చేశావు, నిజం కదా అన్నాడు. వాడు అవును, నేను అట్లనే చేశాను అన్నాడట. అది ఉత్తమమైనటువంటి దానము. మరి ఈ జన్మలో నీ స్థితి మారిపోయింది కదా, ఆ దానం చేశావు కాబట్టి నీ స్థితి మారింది. మారిన దానికి దానికి సరిగా నువ్వు చేయాల, కానీ నువ్వు ఇచ్చే దానం ఎటువంటిది?
నువ్వు దానం మాత్రం మారలేదు, ఇది ఎందుకు అన్నాడు. నువ్వు ఇచ్చే దానం మాత్రం మారలేదు, నువ్వు నువ్వేదో ధనవంతుడుగా కాయగూరలు ఇచ్చావు కాబట్టి ధనవంతుడుగా మారిపోయా నువ్వు. కానీ ఇప్పుడు నీ దగ్గర ఉండేటువంటి ధనాన్ని ఇవ్వకోకుండా కూరగాయలు వేస్తున్నావు, నీ భావన మారలేదు నీకు అన్నాడు. అప్పుడు వాడికి తను చేస్తున్నటువంటి తప్పేమిటో బాగా అర్థమైందట. మౌనం వహించాడు. మళ్ళీ యాచకుడి రూపంలో ఉన్నటువంటి భగవంతుడే మాట్లాడుతూ, నాయనా, ఇప్పుడు నువ్వు స్వల్పమైన దానంతో అనంతమైన ఫలాన్ని పొందాలని చెప్పేసి నువ్వు ఆశిస్తున్నావు కదా, అది తప్పు. అలా దానం చేయటం వల్ల నీకు ఎటువంటి ఫలము రాదు. నీ శక్తి తగ్గట్టుగా ఫలం రావాలంటే నువ్వు ఆలయాలు కట్టించాలి, ఈ ధనంతో విద్యాలయాలు నిర్మించాలి, నీకు ధనవంతుడు కదా. వైద్యాలయాలు కూడా ఏర్పాటు చేయాలి, గ్రంథాలయాలు కూడా ఏర్పాటు చేయాలి. అప్పుడే నువ్వు చేసినటువంటి దానానికి తగిన ఫలం తగ్గుతుంది. అటువంటి కార్యాలు చేయటం వల్ల నీకు ఫలాపేక్ష ఉండదు, అప్పుడు అది ఉత్తమమైనటువంటి దానం అవుతుంది అని చెప్పి యాచకుడు వెళ్ళిపోయాడట. వాడికి జ్ఞానోదయమై తన శక్తి తగ్గట్టుగా దానం చేసి తరించాడు అని చెప్తున్నారు. మీరు కూడా మీ శక్తి తగ్గట్టు దానం చేసి తరించుదురుగా అని ఆశిస్తూ జయ గురుదత్త.